Congratulations Balaji.
Thank you.
Congratulations.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రద్యుమన్ సాయి. మా సార్ BCCI కోచ్ లెవెల్ టూకి సెలెక్ట్ అయినారు. కంగ్రాట్స్.
Thank you. అందరికీ నమస్కారం. నేను బాలాజీ పలమనేరు. నేను రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ ముందు B C C I level one cricket exam coaches ఎగ్జామ్ని రాశాను. ఈ త్రీ ఇయర్స్ తర్వాత దానిలో బెటర్గా నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేయాలి అనుకునే వాళ్ళని వాళ్ళు రీసెంట్గా ఒక వన్ మంత్ ముందు పిలిచి ఎగ్జామ్ పెట్టారు. ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు అక్కడ, ఇండియన్ కోచెస్ ఉన్నారు, లక్ష్మణ్ గారు, ద్రావిడ్ గారు అందరూ ఉన్నారు. అక్కడ టూ డేస్ వర్క్షాప్ లాగా పెట్టి ఎగ్జామ్ పెట్టారు. అది రీసెంట్గా రిజల్ట్ వచ్చింది. ఆంధ్ర నుంచి ఎనిమిది మంది వెళ్ళాము, దాంట్లో ముగ్గురిని క్వాలిఫై చేశారు లెవెల్ టూకి. సో దీనివల్ల ఏమంటే ఈ లెవెల్ టూ అంటే ఒక రంజీ ట్రోఫీకి మనం అప్లై చేయొచ్చు. నేను కోచ్గా, బ్యాటింగ్ కోచ్ గానా, బౌలింగ్ కోచ్ గానా లెవెల్ టూ కంప్లీట్ అయిపోతే హెడ్ కోచ్గా కూడా ఇస్తారు వాళ్ళే. సో అంతా ఉంది, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ సక్సెస్కి కారణమైన అందరికీ, సపోజ్ మన సిడిసిఏ చిత్తూరు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వారికి, గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, అటెండర్స్కి, జిమ్లో అటెండర్స్కి, మళ్ళీ మన స్పోర్ట్స్ అండ్ డెవలప్ డెవలప్మెంట్కి సహకారం అందించిన ఎమ్మెల్యే గారికి, అందరికన్నా ముఖ్యంగా నా ఫ్యామిలీ సపోర్ట్. నా ఫ్యామిలీకి వితౌట్ ఫ్యామిలీ సపోర్ట్ నేను ఇంత దాకా రా వచ్చింది లేను. ఆ సపోర్టు నేను ముందు నుంచి చెప్తున్నాను. పలమనేరులో క్రికెట్ ఇంత డెవలప్ అవడానికి కారణం మా సీనియర్స్. పలమనేరులో క్రికెట్ ఆడిన చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆడడం వల్లే మేము చూసాను. నేను కూడా టెన్త్లో ఉన్నప్పుడు చూసి నేను క్రికెట్ ఆడనని నేర్చుకొని ఈ ఈ స్థాయికి రాగలిగినాను. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా రంజీ ట్రోఫీ రేంజ్కి వెళ్ళగలిగే ప్లేయర్స్ చాలామంది ఉన్నారు పలమనేరులో. వాళ్ళు వెళ్ళలేకపోయినారు. వాళ్ళ వల్లే మనకి ఇంత సక్సెస్ వస్తుంది. వాళ్ళ గేమ్ ఆడడం వల్ల పది మంది చూసి నేర్చుకోవడం ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఈ స లక్ష్మణ్ గారి నుంచి నాకు వచ్చిన వివిఎస్ లక్ష్మణ్ గారి నుంచి సెకండ్ పేరు కాబట్టి Balaji, eligible for level two. నేను ఈ సందర్భంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా ఈ బాటిల్లో వాటర్ పోస్తే దాని కాస్ట్ పది రూపాయలు.
అదే పాలు పోస్తే నలభై రూపాయలు, పెట్రోల్ పోస్తే ఎనభై రూపాయలు, బంగారం పోస్తే మారుతుంది. అంటే మన కంటైనర్ మనం సేమ్, మన జ్ఞానం అనేది బట్టి వాల్యూ ఇస్తారు, మన బాడీ బట్టి కాదు, మనలో ఉన్న జ్ఞానాన్ని బట్టి విలువ ఇస్తారు. ఇంకా ఒకటి, మేము పేదవాళ్ళము పేదవాళ్ళమని చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకు డబ్బులు లేదు, పేదరికం అని. పేదరికం వల్ల విద్య వస్తుంది, మనకి అణిగి మణిగి ఉండేది వస్తుంది, అవసరమైనప్పుడు లేయడం వస్తుంది. సో పేదరికాన్ని మించిన గురువు అనేదే లేదు నన్ను అడిగితే. సో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు పూరుగా ఉండి మీలో టాలెంట్ ఉంటే నన్ను అప్రోచ్ అయితే నేను ఖచ్చితంగా ఫ్రీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. ఈవెన్ నా దగ్గర హాస్టల్ కూడా ఉంది, ఫ్రీగా ఫుడ్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ మాకు నచ్చితేనే స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది, మేము సెలెక్ట్ చేసుకుంటే అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా తక్కువ, అండర్ ట్వెల్వ్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. మీలో టాలెంట్ ఉంటే నా నంబర్ ఉంది seven six seven five eight four three one zero one, దానికి వాట్సాప్ చేయనా సార్ మీ వీడియో నేను చూసి సెలెక్ట్ చేస్తే మొత్తం ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. ఇంకా అమ్మాయిలు నలుగురు డిస్టిక్ ఆరు మన పలమనేరు నుంచి. ముందుగా పేరెంట్స్కి మనము thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇక్కడున్న అమ్మాయిల్ని సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఆల్రెడీ డిస్టిక్ ఆడారు. ఇంకొకటి, మనము హార్డ్ వర్క్ అనేది కరెక్ట్ వేలో చేస్తే మన టాలెంటు, మన స్కిల్లు, మన ఎబిలిటీనే సరిపోద్ది. మనము ఎవరితోనూ సపోజ్ అంపర్స్తోనో కోచెస్తోనో సెలెక్టర్స్తోనో క్లోజ్గా ఉండాల్సిన అవసరం లేదు. మన టాలెంట్, మన అవసరం వచ్చినప్పుడు మన టాలెంట్ని వరల్డ్కి చూపిస్తే దానివల్లే వాళ్ళు వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. ఇది కూడా తెలుసుకోవాలని ధన్యవాదాలు.
ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. మన బాలాజీ పలమనేరులో అతి చిన్న గ్రామం అనేటువంటి గ్రామంలో పుట్టి లెవెన్ వన్ లెవెన్ వన్కి సెలెక్ట్ అయ్యి లెవెన్ టూకి ఎలిజిబుల్ అయిన మన బాలాజీకి ముందుగా కంగ్రాచులేషన్స్ బాలాజీ.
Thanks అన్న.
నువ్వు ముందు ముందుగా ఇంకా ఎదగాలని ఆ పరమేశ్వరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న విషయం ఏమంటే, చిన్నప్పుడు మేము గ్రౌండ్కి వస్తామంటే మమ్మల్ని కొట్టేవాళ్ళు ఇళ్ళల్లో. బా అదే బాలాజీ సాఫ్ట్వేర్ కదా బాలాజీ, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ వన్ ల్యాక్ శాలరీని వదిలేసుకుంటూ పది మందికి తనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించాలనేసి ఇంత స్టేజ్కి వచ్చి తన సెలెక్ట్ అయిన దానికి ఆ భగవంతుడు నీకు అండదండలు తప్పకుండా ఉంటుంది బాలాజీ.
Thanks అన్న. Thanks
ఇంకోటండి, ముఖ్యంగా ఏమంటే బాలాజీకి క్యాష్ ఫీలింగ్ లేదు, రాజకీయం పిల్లోడు అనే ఇది లేదు, ఎటువంటి ఇది లేకుండా ప్రతి ఒక్క పిల్లోనికి తన దగ్గర ఏముందో తనకు నేర్పిస్తున్నాడు. ఇది అట్లే కంటిన్యూ చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాలాజీ.
thanks అన్న. Thanks thank you thank you.
మరోసారి CHANDRA CREATIONS అన్న గారికి ఇలాంటి వ్యక్తిని ముందు తీసుకొస్తున్న ఆయనకి ముందుగా
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మన పలమనేరు క్రికెట్ అకా- అకాడమీకే చాలా గర్వకారణం. ఎందుకంటే బాలాజీ గారు మన నేషనల్ లెవెల్లోనే ఫస్ట్ ఫే- ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్కి సెలెక్ట్ అయినందుకు మేము చాలా అభినందిస్తున్నాము. అలా అంటే మన పలమనేరు నుంచి ఎంతోమంది పిల్లలుగా, ఎంతోమంది పేరెంట్స్ ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకునేసి ఇక్కడ అకాడమీలో చేర్పించి అందరికీ క్రికెట్ నేర్పిస్తున్నారు. అండ్ అదే కాకుండా మన పలమనేరు కూడా చాలా ఆ, గర్వంగా ఉంది. ఎందుకంటే ఈయన ఫస్ట్ స్టేజ్ నుంచి, ఫస్ట్ లెవెల్ నుంచి సెకండ్ లెవెల్కి నేషనల్ వైడ్లో, మన డిస్టిక్ కాదు, స్టేట్ కాదు, నేషనల్ వైడ్లో, ఇండియా వైడ్లో ఆయన సెక- ఆయన సెలెక్ట్ అయినారు. సో దానికి అభినందిస్తున్నాము.
Thank you.
చాలా కంగ్రాచులేషన్స్.
పలమనేరు నుండి మంచి ఆణిముత్యం బాలాజీ. క్రికెట్టే నమ్ముకొని క్రికెట్ కోసం ప్రాణాలైనా ఇస్తానని చెప్పి క్రికెట్ కోసమే తన జీవితాన్ని అంకితం చేసి పలమనేరు ప్రజలకి, అంటే ప్రజల క్రికెటర్స్కి ఈ క్రికెట్ కోసం తన వంతు సేవను అందిస్తున్న, ఎంతోమంది క్రికెటర్ని తయారు చేస్తున్న బాలాజీకి నా ప్రత్యేక అభినందనలు. అలాగే బీసీసీఐ లెవెల్ వన్ కోచ్ అంటే ఇంకా రంజీ, ఇంకా ఇంటర్నేషనల్ క్రికెటర్స్కి కోచింగ్ ఇచ్చే ఆ సెలెక్ట్ అవ్వడము పలమనేరు క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరిన్ని ఆ, ఉన్నత పదవులు అంది ఆ, ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు వెళ్ళాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Thank you.
Thank you, thank you.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలాజీ గురించి నాకు త్రీ ఇయర్స్ నుంచి మాత్రము చాలా హార్డ్ వర్క్తో చూస్తున్నాను అనమాట. ఏమంటే ప్రతి ఒక్క రోజు నేను అర్లీ మార్నింగ్ సిక్స్కే గ్రౌండ్కి వచ్చేవాడిని. అప్పుడు నుంచి నా చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ ఏజ్ కూడా సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నారు. వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉందని తెలిసి బాలాజీ గారే అదే పనిగా పిలిచి, ఆ, నా కూతురు అమ్మ చాలా వరకు ఏమంటే అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయరు పేరెంట్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు ఏం ఆడతారులే అనేసి ఉండేవాళ్ళు. మా అమ్మాయి కొంచెం ఏ- ఆ గ్రౌండ్కి వచ్చి చూసి ఆ అమ్మాయికి బాగా ఇంట్రెస్ట్ ఉందని తెలుసుకొని నన్నే అడిగాడు అనమాట. అమ్మాయి బాగుంది, మంచి క్రికెట్లో రాణిస్తుంది, సో మీరు బాగా ఎంకరేజ్ చేయండి అంటే నేను ఆ మరుసటి రోజే నా ఇద్దరు పిల్లల్ని క్రికెట్ అకాడమీ ఉంది అని తెలిసి బాలాజీ దగ్గర చేర్పించాను అనమాట. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా అమ్మ మా అమ్మాయి వచ్చి మొన్న చిత్తూరు డిస్టిక్ దానికి డిస్టిక్ లెవెల్లో పార్టిసిపేట్ చేసింది. దాంట్లో మొన్న నెల్లూరులో వన్ వీక్ ఆల్రెడీ ఉండి దాంట్లో మంచి పేరు తెచ్చుకున్నాను. చాలామంది నన్ను ఏం ఏం చెప్పారంటే, ఎవరు మీ కోచ్, ఎక్కడి నుంచి నీ అమ్మాయి వచ్చింది అంటే పలమనేరు నుంచి ఇట్లా వచ్చింది. సో అందరికీ తెలిసి వచ్చింది అనమాట. బాగా లేడీస్ కూడా బాగా ఇస్తున్నారు కోచింగ్ అనేసి చెప్పారు. తర్వాత ఇంకోటి ఏమంటే బీసీసీఐ బీసీసీఐలో level one and level two రెండు దాంట్లో బాలాజీ గారు సెలెక్ట్ అయ్యారు. దీంట్లో ఆల్ ఇండియా వైజ్లో చాలామంది అంటే నాలుగు వందల మంది దాదాపు ఆ, వస్తే ఇంటర్వ్యూకి కానీ దాంట్లో ఎగ్జామ్ దాంట్లో ఒక బాలాజీ చిత్తూరు డిస్టిక్ నుంచి ఒక్కరే సెలెక్ట్ అయ్యారన్నమాట. ఆ, దానికి first of all congratulations Balaji.
Thank you sir.
శుభోదయం అందరికీ. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే మా గురుగారికి శుభోదయం. మొదటగా మ్, మాది వికోట. వికోట నుంచి ఒక టోర్నమెంట్ జరిగితే అక్కడి నుంచి మా సారు నేను బాగా ఆడడం చూసి తీసుకొచ్చినారు. అక్కడి నుంచి నాకు త- త- తండ్రి లేరు. దా దానివల్ల సారు సారు నాకు నేర్పించడానికి ఒక అన్నగా నిలబడి, ఒక అన్న అంటే వా- అన్నకన్నా ఇంకా పై స్థాయిలో నిలబడి నాకు చాలా సపోర్ట్ చేస్తూ, అలానే చదువు చదువుకోవడానికి బీటెక్ కాలేజ్లో సార్ నాకు ఇక్కడే రూమ్ తీసిచ్చి అలానే ట్రైనింగ్ ఇస్తూ అలా అన్ని అన్ని సౌకర్యాలు చేస్తున్నారు మా సార్ గారు. ఇంకా మొదటిగా ఆ, పిల్లలకి ఎక్కువ నేర్పించే సార్ గారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లైన్, అంటే క్రమశిక్షణ. పిల్లలు వాళ్ళు ఏదైనా నేర్చుకోకపోయినా సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా సార్ నేర్పించడానికి సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళు డిసిప్లైన్ లేదంటే వాళ్ళని అప్ప తక్షణ సమయానికి వాళ్ళని తీసే తీసేస్తారు. ఇది మా సారుకి అంటే మా సారు ఎదగడానికి ముఖ్య రీ- ముఖ్య కార కారణంగా ఇది నిలిచింది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు సెలెక్ట్ అయింది.
ఒక పదేళ్ళుగా మా సీనియర్ల దగ్గర నుంచి ఇప్పుడు మా వరకు కూడా మా సారు మా అందరికీ ఫినాన్షియల్ కానీ కానీ కోచ్గా కానీ, అంటే ఇవి- ఇవి క్రికెట్ నేర్పించడంలో కానీ ఎక్కువ సపోర్ట్ చేస్తూ, అలానే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సార్ గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మా సారు ఇప్పుడు బీసీఏ లెవెల్ నుంచి బీసీఏ లెవెల్ వన్ అంటే ఈజీగా అంటే ఇప్పుడు మన రం- ఆ, ఆంధ్ర ఆ, చిత్తూరు డిస్టిక్ చిత్తూరు డిస్టిక్ నుంచి అంటే జోన్ ఆ- అలాంటి ప్లేయర్లందరికీ ఆ, క్రికెట్ కోచ్ అంటే ఒక హెడ్ కోచ్గా నిల నిల హెడ్ కోచ్గా ఉండగలుగుతారు. అలాంటిది ఇప్పుడు లెవెల్ టూకి సెలెక్ట్ అయినారు మా సార్. ఇప్పుడు లెవెల్ టూ అంటే రంజీ రంజీ నుంచి ఇంకొద్దిగా పైకి ఏ ఐపీఎల్ కూడా మా సారు వాళ్ళ ప్లేయర్లు కూడా కోచింగ్ ఇవ్వగలిగే గలిగే గలిగే స్థాయిలో ఉన్నారు. ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్స్ మాజీ.
Thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగానే పలమనేరుకి ఒక ఈ బా బాలు బాయ్స్ అని చెప్పేసి ఒక అకాడమీని తెరిచి గర్వకారణంగా ఈరోజు మా పిల్లోళ్ళు కూడా ఈయన దగ్గర ట్రైనీ అవుతా ఉన్నారంటే చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మాకు బీసీసీఐ నుంచి బాలాజీ గారికి ఒక నాలుగు వందల మంది దాకా అప్పుడు ఎగ్జామ్ రాస్తే మళ్ళంకా.
ఒక నలభై మంది దాకా సెలెక్ట్ అయినారు. ఆ నలభై మందిలో ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు పోతే ఆ నలుగురిలో చిత్తూరు జిల్లాలో మా బాలాజీ గారు సెలెక్ట్ అయినారంటే చాలా గర్వకారణం. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ మా పిల్లోళ్ళు కూడా ఒక సబ్జెక్ట్ అనేది నేర్చుకుంటారు క్రికెట్ గురించి. ముందు గల్లీ క్రికెట్ ఆడుతూ ఉంటుంది, గల్లీ క్రికెట్ ఆడి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు క్రికెట్ ఆడితే ఆ ఆడిన పిల్లోడు మనం దీని తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, దీని తర్వాత మనము ఏ స్టేజ్కి వెళ్ళాలి అని చెప్పేసి ఒక సలహాలు కూడా మన బాలాజీ గారిని అడిగితే ఆయన కూడా చెప్తారని చెప్పేసి ఆ పిల్లోలు కూడా మనోవేదనకు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో క్రికెట్ ఒక ఒక ట్యాబ్లెట్ లాంటిది. ఎందుకంటే ఒక క్రికెట్ ఒక గేమ్ అనేది ఎట్టంటే వేరే వేరే ఒక ఏదో అలవాట్ల గురించి ఆలోచించకుండా క్రికెట్ తరపున ఆ గేమ్ గేమ్కి వచ్చేస్తే ఆ గేమ్ ఏమవుతుందంటే వాళ్ళకి అదే మైండ్ సెట్ ఉంటుంది, వేరే దానికి ఆలోచించకుండా పోతానని చెప్పేసి అనుకుంటానా. ఈ అకాడమీ పెట్టినందుకు మా పిల్లలందరూ మీ దగ్గర వచ్చిన వచ్చి నేర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much.
ఈ సక్సెస్ కారణమైన మా కోచ్ గురువు గారు తల్లిదండ్రులకి ఈ వేదిక పైన సన్మానించాలనుకుంటున్నాము. పేరెంట్స్ మీ చేతులతో జరిగితే మేము ఇంకా ఆనందంగా ఉంటాము. వచ్చి సన్మానం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన పెద్దలకి, చిన్నలకి, నా గురువు గారికి, వాళ్ళ తల్లిదండ్రులకి నా నమస్కారాలు. నేను ఒక ఆరేళ్ళు ఏడేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను. ప్రతి ఒక్కరూ టాలెంట్ ఉంటుంది, కానీ వద్దనుకొని క్రికెట్ ఆపేసే వాళ్ళు చాలామంది ఉంటారు, మనకెందుకు లేని. అలాంటి వాళ్ళని కూడా మాటలతో మార్చి పుష్ చేసి ముందరికి వెళ్తున్న మా గురువు గారికి నేను ఈ వేదిక పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మన బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలో లెవెల్ వన్ కోచింగ్ జరిగింది, అసెస్మెంట్. దాంట్లో క్వాలిఫై లెవెల్ టూకి వెళ్ళారు. ఇది అంత ఆషామాష విషయం కాదు. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, సార్ చాలా కష్టపడి అన్నీ వదులుకొని దానిపైన ఫోకస్ చేసి ఇంత దూరానికి వెళ్ళిందనుకో అందరికీ ఆనందమే మాకు. ఇంకా ముందుకు వెళ్ళి చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే తనకి నిజంగా అలాంటి తల్లిదండ్రులను ప్రతి ఒక్కరికి ఒక గర్వకారణం. అలాంటి వాళ్ళు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, డబ్బులు ఇచ్చి క్రికెట్లోకి వెళ్ళాలా, రాజకీయాలతో మాట్లాడాలా, ఎవరితో ఎవరితో చేయాలా అనుకొని కాకుండా టాలెంట్ నమ్ముకుంటే ఏ రోజైనా పదేళ్ళకి రావచ్చు, ఇరవై ఏళ్ళకి రావచ్చు, సక్సెస్ అవుతామనేది ఒక ఇన్స్పిరేషను. మా కళ్ళ ముందు మా గురువు గారు ఉన్నారు ఇక్కడ. ఆయన చూసి మేము ఇన్స్పైర్ అవ్వచ్చు ఇంకా చాలా. అరే మనం కష్టపడితే ఒక రోజు ఉందిరా మనకి అనే రోజు ఒకటి వస్తుంది ఖచ్చితంగా. Congratulation sir.
Thank you, thank you.
Thank you.
BCCI centre of ఎక్సలెన్సీలో level one coaching assessment జరిగింది. దాంట్లో క్వాలిఫై అయ్యి లెవెల్ టూకి సక్సెస్ఫుల్గా ఎలిజిబుల్ అయిన మా గురువు గారికి ఈ వేదిక పైన అందరూ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you. So ఈ సందర్భంగా మన సిడిసిఏ అసోసియేషన్కి, మన మన విజయ్ కుమార్ గారికి, డిఎస్డిఓ బాలాజీ సార్ గారికి, రాజశేఖర్ సార్ గారికి, మన పలమనేరు ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ అటెండర్స్ కేశవన్న, నందన్న, జిమ్లో ఇన్ఛార్జీలు జయన్న, రాజశేఖర్, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే మన పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ని డెవలప్ చేయడానికి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.